యేసు ప్రభు వారంట ఉదయాన్నే లెగిచి ఆయన చక్కగా ఒంటరిగా ఎక్కడికి వెళ్ళిపోయేవాడు తెలుసా? ఆయన ఎక్కడికి వెళ్ళిపోయేవాడు? ఒంటరిగా సముద్ర తీరమునకు, ఒలీవల కొండకు, గెత్సమనే తోటకు వెళ్ళిపోయి ప్రశాంతంగా ఒక్కడే గడిపి ఒక్కడే ప్రార్థన చేసుకుని వచ్చేవాడంట ఆయన. దేవుని బిడ్డల మనం అలాగుండాలి అండి. ఆ మనసు కలిగి ఉండాలి. మీ ఆరోగ్యం బాగుంటుంది. నిజం చెప్తున్నాను ఈ విషయం. మీ బ్రెయిన్ ఎంత రిలాక్స్ చేస్తారో మీ పనులంత సమృద్ధిగా జరుగుతాయి. Am I right or none? Science, medicine science ప్రకారం రూల్స్ ఇది చెప్తున్నాను. మెడిటేషన్, రిలాక్స్ మైండ్ ఎప్పుడు మనకు అవసరం. మెంటల్ మైండ్ ఎందుకు వస్తుందో తెలుసా? మనం ఎదవ చెత్త చెదారం దరిద్రం అంతా స్టోర్ చేసుకుంటున్నాం. మన మొబైల్ కూడా హ్యాంగ్ అయిపోతూ ఉంటుంది. హ్యాంగ్ అయిపోతుంది తెలుసా? ఒక దాంట్లోకి వెళ్ళడానికి ఇంకొక దాంట్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది. హ్యాంగ్ అయిపోవడానికి కారణం ఏంటి? దాని మెమొరీ ఫుల్ అయిపోయింది. దాన్ని అది.